హలో అండి, నేను మీ హరిత మోహన్. ఈరోజు వీడియోలో మీరు చూసే రెసిపీ వచ్చేసి చేపల ఇగురు. అసలు ఎలాంటి హడావిడి హంగామా లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చిన్న చిన్న టిప్స్తో గుమగుమలాడే చేపల ఇగురిని చేసేయచ్చు. మరి ఇక ఆలస్యం లేకుండా ఫాస్ట్గా వీడియో చూసేద్దాం. అంతకంటే ముందు welcome to my channel RJ Tasty Treats. ఇక్కడ నేను 1 కేజీ చేపల్ని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. వీటిని ఇక్కడైతే చెరువు చేపలు అంటారు. ఇవి యాక్చువల్లీ 2 కేజీ తీసుకుంటే దీని తల తోక అన్నీ తీసిన తర్వాత ఇలా 1.5 కేజీ వచ్చాయి. ఇప్పుడు వీటిని ఇలా 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు, 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వీటికి ముళ్ళైతే ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కాసేపు వీటిని పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద ఇలా మందంగా ఉన్న ఒక పెద్ద కడాయి పెట్టి 7 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇలా కట్ చేసిన 2 పచ్చిమిర్చి వేసి కాసేపు వేగనివ్వాలి. పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లా కాకుండా లైట్గా దంచి 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఇలా ఫైన్గా చాప్ చేసిన 3 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. ఒకసారి కలిపేసి ఇందులోనే 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్లోని నీరంతా ఇంకే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యి ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే చాప్ చేసిన 2 పెద్ద సైజు టొమాటోస్ని కూడా వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ఈ టొమాటోస్ని కూడా బాగా మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత టొమాటోస్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇందులోనే 1 స్పూన్ కారం కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ గరం మసాలా వేసి మరో 2 నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూడండి, అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చేప ముక్కల్ని వేసుకుని జాగ్రత్తగా ఈ ఉల్లిపాయ టొమాటో ముక్కలు చేప ముక్కలకి పట్టేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. రెగ్యులర్గా మనం చికెన్ మటన్ కర్రీ చేసేటప్పుడు జనరల్గా కలుపుకుంటాం కదా, కానీ ఈ ఫిష్ కర్రీని ఎలా పడితే అలా ఎక్కువ సార్లు కలుపుకోకూడదు. మరీ ముఖ్యంగా ఈ ముక్కల్ని మాత్రం ఎంత తక్కువగా కలిపితే అవి అంత చక్కగా విరగకుండా ఉంటాయి.
5 మినిట్స్ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కూడా నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలు మునిగే వరకు అయితే వాటర్ వేసుకోనక్కర్లేదు, కానీ ఇక్కడైతే నేను 1.5 గ్లాస్ వాటర్ వేశాను. ఇందులోనే ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా వేసి ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మన ఇగురు కూర ఎంత చక్కగా ఉడుకుతుందో చూశారు కదా. ఇప్పుడు మీరు ఉప్పు కారం చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగినట్లు అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే కర్రీ బాగా దగ్గరకైన తర్వాత మీరు సాల్ట్ వేసినా కూడా అది ఫిష్ ముక్కలకి బాగా పట్టేస్తుంది. కాబట్టి ఈ స్టెప్ దగ్గరే మీరు సాల్ట్ చెక్ చేసుకుంటే మంచిది. 15 మినిట్స్ తర్వాత ఇక్కడైతే వాటర్ 70% వరకు ఇంకిపోయి ఫిష్ కూడా దాదాపు ఉడికిపోయింది. ఇక గరిటె పెట్టి కలపకుండా ఇలా కడాయిని పట్టుకొని తిప్పుతూ కలిపితే ముక్కలు విరగకుండా ఉంటాయి. అలాగే ఫ్లేమ్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేయాలి, లేదంటే కూర అడుగంటుకొని మాడిపోతుంది. లో ఫ్లేమ్లో కరెక్ట్గా 10 నిమిషాలు ఉడికిస్తే చూశారు కదా, చేపల ఇగురు పర్ఫెక్ట్ టెక్స్చర్తో సూపర్గా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి కర్రీని సర్వ్ చేసుకుందాం. నేను ఈ ఇగురు మొత్తంలో ఎలాంటి ఎక్స్ట్రా స్పైసెస్ యాడ్ చేయలేదు, కానీ ఈ చేపల వల్ల ఏమో తెలియదు కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చేప ముక్కలు కూడా దూది కన్నా మెత్తగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలాగా ఉడికిపోయాయి. మరి ఇలాంటి చేపల ఇగురికి కాంబినేషన్గా వేడి వేడి రసం కూడా చేసుకున్నారంటే అందరూ లొట్టలేసుకొని కడుపు నిండా లాగించేస్తారు. మరి ఈ గుమగుమలాడే చేపల ఇగురు మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేశారంటే డెఫినెట్గా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. మన ఛానల్లో రాబోయే ఇంట్రెస్టింగ్ రెసిపీస్ని మిస్ అవ్వకుండా చూస్తూనే ఉండండి. ఈలోపు మరో కొత్త రెసిపీతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు బాయ్.